హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చింది అనుకుంటే ఒక్క నిమిషం చూసినా 2 నిమిషాలు చూసినా సరే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. నాకు మనీ అయితే రాదు, వీడియో అనేది ముందుకు బూస్టప్ అవుతుంది అంతే, ఇంకేం కాదు. ఇంకా వీడియో గురించి మాట్లాడాలనుకుంటే వ్లాగ్ బాగుంటుంది, వాచ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మీ వాల్యుబుల్ టైంని ఎంతవరకు చూస్తే అంతవరకు మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్కి ఇచ్చినందుకు చాలా సంతోషం. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో అక్కడ మినప్పప్పు అంటే అమ్మ వాళ్ళ దగ్గర నుంచే తెచ్చుకుంటానండి. తొక్కతో ఉంటుంది కదా, అదే సంవత్సరానికి సరిపడగా నాకు అమ్మ అయితే ఇస్తుంది. ఒక దగ్గర స్టోర్ చేసుకుంటాను, వేరేగా వేరే డబ్బాలో తీసి ఉంచుకుంటాను అనమాట. ఇది మనం దుకాణంలో కొనుక్కునే కన్నా ఈ మినుములు మనకి కొంచెం హెల్త్కి చాలా బెనిఫిట్. ఇందులో మినుముల్లో ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుందన్నమాట. పాలిష్ చేసింది కొంచెం తక్కువే, కాకపోతే అందరికీ దొరకదు కదా. అప్పుడున్న టైంలో అయితే అంత ఇంట్రెస్ట్ కూడా చాలామంది చూపించరు ఈ పప్పు. మాలాంటి వాళ్ళు ఎవరు అమ్మాళ్ళు పండించిన వాళ్ళమే ఇలా తెచ్చుకొని వాడుకుంటాము. నాకు తెలిసి చాలా మంచిది, టేస్ట్ కూడా ఇదే బాగుంటుంది. కొంచెం ఇడ్లీ నలుపుగా వచ్చినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇదే. అంటే పాలిష్ పప్పు కన్నా ఇదైతే టేస్ట్ బాగుంటుంది, ఇదే తెచ్చుకుంటాము. ఒకసారి ఇడ్లీకి ఉంచుతాను, ఒకసారి అట్లుకు ఉంచుతాను అనమాట. రెగ్యులర్గా ఒకటే వెయ్యను. ఇదివరకైతే మా చిన్న అబ్బాయి పూరి లేకుండా అస్సలు టిఫిన్ తినేవాడు కాదు. పూరి అంత హెల్త్కి మంచిది కాదని చెప్పేసి పూరి ఆడికి ఇంకా మాన్పించేసాను. ఎప్పుడో పెడతాను, రెగ్యులర్గా అయితే వాడికి పూరి అయితే పెట్టడం మానేశాను. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ మనము ఆయిల్లే తీసుకోవాలండి. ఆయిలు అంటే ఒకప్పుడు తక్కువ రేటు ఉండేది, ఇప్పుడు 150 160 అనుకుంటాను ఫర్చ్యూన్ ఈ టైప్ ఆయిల్ అయితే, రిఫైండ్ ఆయిల్. ఇవి ఫుల్గా రిఫైండ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఏం కలుపుతారో నాకు తెలీదు, కానీ ఇది ఒరిజినల్ ఆయిల్ అయితే మాత్రం 100% నేను చెప్పగలను, ఒరిజినల్ ఆయిల్స్ అయితే కాదు. ఒక సపోజ్ మనం వేరుశనగ గుళ్ళే తీసుకుందామండి. వేరుశనగ గుళ్ళు ఎంత, కేజీ 120 130. ఒక కేజీ వేరుశనగ గుళ్ళు మనము మిల్లుకి పట్టుకొని వెళ్ళి ఆయిల్ తీయమంటే కేజీకి కేజీ వస్తుందేంటి? రాదు కదా. అలాంటిది 150కి మనం ఆయిల్ వచ్చేసింది. అది సన్ఫ్లవర్ సీడ్స్ కూడా రావు. కేజీకి కేజీ ఆయిల్ దేనికి సరిసరిగా రాదు. అలాంటిది మనం అంత సీడ్స్, ఒక సన్ఫ్లవర్ సీడ్స్ నాకు తెలిసి ఒక 300 ఎంతో ఉంటుంది కేజీ అనుకుంటున్నాను, నాకు రేట్ అయితే తెలీదు, అంత ఉంటుందేమో అనుకుంటున్నాను. అది పట్టుకొని వెళ్ళి మనం కేజీకి కేజీ తీసినా సరే మనకి ఆయిల్ అనేది రాదు. అలాంటిది మనకు 150 రూపీస్కి దొరుకుతుందంటే పక్కా ఇందులో కల్తీ ఉంటుంది. అందరూ ఒకలేనే కాదు, ఎవరు ఒరిజినాలిటీ ఇవ్వరు, ఎవరి స్వార్థం వాళ్ళదే ఈ రోజుల్లోని. అది కూడా మనుషుల్లో బాగా పెరిగిపోతుందన్నమాట. మనం బిజినెస్ స్టార్ట్ చేసినా మనం కూడా ఇలాగా తయారవుతాము. మనమేమో ఒరిజినాలిటీ అని చూపించము. నేను ఎవరిని తప్పు పట్టడం లేదు. అందుకోసమని పూరి ఇవ్వడం మానేశాను. ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయకూడదు. కాకపోతే ఆయిల్ ఎందులో వేయకపోయినా టేస్ట్ అయితే అసలు బాగుండదు. ఆయిల్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. కాకపోతే ఎక్కువ అలవాటు చేసుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా ఆయిల్ తగ్గించి తినడం అలవాటు చేసుకుంటే మళ్ళీ అలాగే అలవాటు అయిపోతుంది. నాన్ వెజ్ ఐటమ్స్కి అయితే అసలు ఆయిల్ లేకపోతే అస్సలు తినలేము, అసలు బాగుండదు. కానీ తప్పదు కదా, ఎందుకంటే ఈ ఆయిల్లో నేను విన్న వరకు అంటే మనకి పెట్రోల్ ఉంటుంది కదా, దాని అడుగుగా అంటే పెట్రోల్ని ఇచ్చేస్తే దాని అడుగున వస్తుందంట వైట్గా, ఆ పెట్రోల్ టైపే ఉంటుంది, అది కూడా కలుపుతారు అని విన్నాను. ఏమో కలిపితే కలపవచ్చు. ఎక్కువ హార్ట్ స్ట్రోకులు ఇప్పుడు అన్నీ ఎక్కువగా ఈ ఆయిల్ నుంచి వస్తున్నాయి క్యాన్సర్స్ ఇవన్నీ. ఒక ఆయిలే కాదండి, ప్రతి ఐటెం నుంచి కూడా కూరగాయలు, వెజిటేబుల్స్, సారీ అండి వెజిటేబుల్స్ కూరగాయలు ఒకటే కదా, ఇలాంటి వాటి నుంచి పళ్ళు అన్నిటికీ మందు లేకుండా ఇంజక్షన్ లేకుండా ఏదీ లేదు. మనమే ఇలా సిటీల్లో ఉన్నోళ్ళమే ఇలా కొనుక్కొని తింటున్నాము. నార్మల్గా పల్లెటూరులో ఉన్నోళ్ళు కనీసం ఒక గేదో ఆవు ఇచ్చిన పాలు, వాళ్ళు పండించుకున్న పంట, వాళ్ళు పండించుకున్న కూరగాయలైనా తింటున్నారు. వాళ్ళకి వస్తున్నాయి, సిటీల్లో ఉన్నంత కాదు, తక్కువ. ఇప్పుడు ఎక్కువగా క్యాన్సర్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట చాలామందికి, ఎక్కువ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి. క్యాన్సర్ వ్యాధికి ఉన్న గుణం ఏంటంటే మనిషి మనిషిలాగా ఉంచుతుంది అన్నమాట, మనిషిని తెలియదు. లాస్ట్ స్టేజ్లో అది బయటపడుతుంది. అప్పటి వరకు మనకు తెలియదు మన ఒంట్లో క్యాన్సర్ ఉందని. లాస్ట్లో మనం బయటకు వస్తుంది ఆ క్యాన్సర్ అనేది. అందుకే జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాము. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే అప్పుడప్పుడు రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అని స్కిప్ చేస్తామే తప్ప కొంచెం హెల్త్కి సంబంధించింది మనం పట్టించుకోము అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగొస్తే వెయిట్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఎక్కువగా వెయిట్ పెరగడానికి రీజన్స్ కూడా ఏంటి, మనం ఎక్కువగా పార్టీస్ అని అంటే హ్యాపీ బర్త్డే ఇంట్లోనే నలుగురు ఉంటాం, నలుగురు హ్యాపీ బర్త్డేలకి 4 కేకులు, ఇంకా మ్యారేజ్ డేస్కి, నెక్స్ట్ ఇంకా ఫ్రెండ్స్, పిల్లలకి, ఇంకా చుట్టుపక్కల పిల్లలు అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇప్పుడు గ్రాండ్గా అన్నిటిలోని. ఈ కేక్స్లో విపరీతమైన మైదా ఉంటుంది కాబట్టి మైదాతోటే చేస్తారు కేకు. అసలు యాక్చువల్గా క్రీమ్స్, వెనిలా ఎసెన్స్, కలర్స్ అన్నీ వేస్తారు. ఇలాంటి ఫుడ్ కూడా మనం ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి ఎక్కువగా లావు అయిపోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ మన హెల్త్కి సంబంధించినవి, కానీ మనం పట్టించుకోము. రేపు చేద్దాం, నేను అనుకుంటాను అలాగే, రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే, డైట్ చేయాలి, ఎలాగైనా కొంచెమైనా లావు తగ్గాలి అని. ఇదివరకు అయితే చాలా చాలా తినగా ఉండేదాన్ని. మార్నింగ్ లెమన్ వాటర్ అది తాగి కొంచెం హెల్త్ సంబంధించింది అంతా కేర్ తీసుకునేదాన్ని. ఈ మధ్య ఏంటో తెలియదు, కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను. అస్సలు హెల్త్ గురించి అయితే పట్టించుకోవడం లేదు. చాలామంది అనుకుంటారు కదండి, ఎవరైనా సరే మీకు తెలిసినా తెలియకపోయినా నేను చెప్తున్నాను, లావుగా ఉంటారు చూసారా, లావుగా ఉన్నారంటే ఫుడ్ కొంతవరకు తీసుకున్న వాళ్ళు లావు అవుతారు, కొంతమంది ఇంకా లావు అయిపోతారు. భర్త చనిపోయిన స్త్రీలు చూడండి, వాళ్ళు 1 ఇయర్ ఇలాగా తర్వాత లావు అయిపోతారు. మనం అనుకుంటాము చనిపోయిన బాధే లేదు లావు అయిపోయింది అనుకుంటాం, అదేం కాదండి. ఎందుకు తెలుసు అలా లావు అయిపోతారు? టెన్షన్ మెయిన్ మనిషికి టెన్షన్ ఉన్నా ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు అన్నమాట. హార్మోన్ లోపం వల్ల ఎక్కువ ఫుడ్, వాళ్ళనే కాదు మనిషికి ఏదైనా టెన్షన్ ఉంది అనుకుంటే కొంతమంది ఫుడ్ ఎక్కువగా తీసుకుంటారు, ఆ టెన్షన్కి వాళ్ళకు కూడా ఎక్కువగా లావు అయిపోతారు. ఇంకా లేడీస్ అంటారా, పిల్లలు కన్న తర్వాత అయితే ఇంకా వాళ్ళకు కూడా బాగా ఒళ్ళు వస్తుంది, ఎందుకంటే బాడీ అంతా లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం, ఇంకా ఇంట్లో పని, ఇంట్లో మెయిన్ లేడీస్ దేనికంటే వంట ఏదైతే మనం చేస్తామో సరిపడగా చేసుకున్నా ఇంకా పిల్లలు సరిగ్గా తినకపోవడం, హస్బెండ్ సరిగ్గా తినకపోవడం, ఇంకా అది మిగిలిన దాన్ని వేస్ట్ చేయకుండా ఉండడానికి ఎక్కువగా తినేస్తారేమో నా అభిప్రాయం. ఇంకా అలా కూడా తింటారు, వేస్ట్ చేయకుండా ఉండాలి ఫుడ్ అని అలా తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళ బాడీ అనేది బాగా లూజ్ అయిపోద్ది, ఎక్కువ గ్రో అనేది పెరిగిపోద్ది అనమాట. స్టిఫ్గా ఉన్నారు అంటే వాళ్ళు ఎంతో కేర్ తీసుకొని ఎంతో దీనిగా ఉంటే ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కో శరీరతత్వం ఉంటుందండి. కొంతమంది లావుగా ఉంటారు, కొంతమంది సన్నంగా ఉంటారు. అందరి బాడీ ఒకేలాగా సహకరించదు. ఫుడ్ కొంతమంది ఎంత ఎక్కువ ఫుడ్ తీసుకున్నా వాళ్ళకి ఒళ్ళు అనేది రాదు, ఉక్కులా ఉంటారు. కొంతమంది ఫుడ్ తీసుకుంటే లూజ్ అయిపోతారు, అంతే తేడా. అది నా అభిప్రాయం. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మాత్రం నాకు తెలిసి నేను చెప్తున్నాను, నేను షార్ట్ వీడియోలో అప్పుడు పెట్టుంటిని, అది ఎప్పుడో చాలా సంవత్సరాలు అయిపోయిందిలేండి, 2-3 సంవత్సరాలు. ఫుడ్ ఒకవేళ మీరు ఎవరైనా డైట్ చేయాలనుకుంటే మనం రెగ్యులర్గా కష్టపడి ఏం డైట్ చేసే అవసరం లేదు. మార్నింగ్ లెమను అండ్ అల్లం కానీ సొంటు పౌడర్ కానీ కలుపుకొని మార్నింగ్ వాటర్ తాగిన తర్వాత మరలా ఇంకో ఫస్ట్ వాటర్ తాగిన తర్వాత ఒక అర లీటర్ వాటర్ తాగేయాలి. మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్ తాగిన తర్వాత ఇంకో గ్లాస్ ముందు వెనకో వాటర్ తాగిన తర్వాత ఫుడ్ అనేది సరైన లిమిట్లో తీసుకుంటే వెయిట్ అనేది మనం బాగా లాస్ అవుతాం అన్నమాట. కొంచెం ఫుడ్ తీసుకోవాలి. మార్నింగ్ టిఫిన్ అయితే అస్సలు అవాయిడ్ చేయకూడదు. మార్నింగ్ టిఫిన్ ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ మార్నింగ్ టిఫిన్ తింటే లావు అయిపోతామేమని చాలామంది అనుకుంటారు కదా, మార్నింగ్ టిఫిన్ ఖచ్చితంగా తినాలి. మార్నింగ్ టిఫిన్ తినకపోతేనే లావు అవుతాము. మార్నింగ్ టిఫిన్ లైట్గా తీసుకోవాలి, మధ్యాహ్నం కూడా ఇంకా లైట్గా తీసుకోవాలి, నైట్ తగ్గిస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే రొట్టెలు అవి తినేదాన్ని నైట్, అందరమే తినేవాళ్ళం. ఇప్పుడైతే బాగా తగ్గించేసాము. ఫుడ్ అన్నది ఉండిపోతుంది పగలు, అదే రాత్రికి అడ్జస్ట్ అయిపోతున్నాం అన్నమాట. అసలు ఫుడ్ గురించి జాగ్రత్త అనేది నేను తీసుకోవడం లేదు.
మీకు ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఏ ఫుడ్లో ఎన్ని క్యాలరీలు ఉంటే నాకు తెలిసిన కొంచెం అంచనా మేరకు చెప్తాను. ఇది ఫాలో అయ్యామనుకోండి, మనం రోజుకి ఎన్ని క్యాలరీలు తీసుకోవచ్చో మనకు తెలుస్తుంది. మనం ఫుడ్ ఒకవేళ లేడీస్ తీసుకోవాలి అనుకుంటే మనకు 1700 నుంచి 1800 క్యాలరీస్ కావాలి ఒక డేకి మనం బ్రతకడానికి. అదే జెంట్స్కి అయితే 2500 పైనే కావాలండి వాళ్ళకి, 2000 నుంచి 2500 పైనే కావాలి వాళ్ళకి క్యాలరీసు. మనకి ఇలా కావాలి లేడీస్కి అయితే. ఇది మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం అనుకోండి, అందులో 300 నుంచి 250 నుంచి ఓన్లీ రైస్ 250 నుంచి 300 క్యాలరీస్ ఉంటాయన్నమాట మనం తినే ఫుడ్లోని. కర్రీస్లో అన్నిటిలో కలిపి ఒక 500 క్యాలరీస్ అక్కడే ఒక మధ్యాహ్నం లంచ్కి అయిపోతుంది క్యాలరీస్ని బట్టి. మార్నింగ్ మనం తినే ఇడ్లీల్లో ఒక 4 ఇడ్లీలో అనుకోండి 150 క్యాలరీస్ ఇంకా ఇలాగ ఉంటాయన్నమాట. ఇడ్లీల్లోని వాటిల్లోని చట్నీ అన్నీ కలుపుకొని ఒక 200 క్యాలరీస్ వేసుకోండి. ఇలా క్యాలిక్యులేట్ చేసుకున్నాం అనుకోండి, మనం తిన్న ఫుడ్ ఇన్ని క్యాలరీస్ ఉంటాయని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం చేసే పని కూడా చెప్తాను. ఇంకా బిర్యానీ అంటారు, ఒక బిర్యానీ పార్సిల్లోనైతే 450 క్యాలరీస్ ఉంటాయండి ఒక బిర్యానీలోనైతే. ఒక కప్పు టీలో అయితే 30 క్యాలరీలు ఉంటాయి. ఒక స్వీట్ కూడా సేమ్ అంతే, ఒక స్వీట్ తినాలనిపించింది అనుకోండి 30 క్యాలరీస్ ఉంటాయి. అంటే దీన్ని బట్టి మనం చూసుకుంటే ఎన్ని క్యాలరీలు ఫుడ్ తింటున్నామో తెలుస్తుంది కదా. ఒకవేళ మీరు తినాలనుకుంటే మనం రెగ్యులర్ ఫుడ్ గురించి నేను చెప్పాను. ఒక సమోసాలో ఒక 100 క్యాలరీస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చపాతీ అయితే 120 క్యాలరీస్ నుంచి 150 క్యాలరీస్ ఉంటాయి. ఇలా దోశలోనైతే ఒక 100 క్యాలరీస్ ఇలా ఉంటాయి. మనం క్యాలరీస్ని ఇలా కౌంట్ చేసుకొని ఫుడ్ కూడా తీసుకోవచ్చు. మనకు నచ్చిన ఫుడ్ తీసుకొని వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇంకా నేను చెప్పాను కదా, మనం ఒక గంట లేడీస్ ఒక గంట పని చేసామనుకోండి, ఇంటి పని చేసామనుకోండి, 300 నుంచి 400 క్యాలరీస్ లాస్ అవుతాము. అదే స్విమ్మింగ్ అనుకోండి, ఎక్కువ స్విమ్మింగ్ చేసిన వాళ్ళు లాస్ అవుతారు, 400 క్యాలరీస్ ఉంటాయి ఒక గంట చేస్తే. సైక్లింగ్ కూడా 400 నుంచి 500 సైక్లింగ్ చేసిన వాళ్ళు, వాకింగ్ చేసిన వాళ్ళు కూడా 350 నుంచి ఇలాగా క్యాలరీస్ అనేవి లాస్ అవుతారు అన్నమాట. అంటే ఇంట్లో పని అయితే ఒక గంట మనం పని చేసామంటే 400 క్యాలరీలు లాస్ అవుతాయి. ఎన్ని గంటలు పని చేస్తున్నామండి? రోజంతా పని చేస్తాము, రోజంతా ఫుడ్ తీసుకుంటాము, అయినా వెయిట్ లాస్ అవ్వలేదంటే ఓన్లీ హార్మోన్ లోపమ్స్. మనం తీసుకున్న ఫుడ్ కూడా క్యాలరీస్ కన్నా, మనం 1700 క్యాలరీస్ కన్నా ఇంకా ఎక్కువ ఫుడ్ తీసుకుంటున్నాము అని అర్థం దీన్ని బట్టి. ఒకవేళ మీరు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇలా క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఎంత మీరు ఫుడ్ తీసుకుంటున్నారో, అసలు మనం ఎంత పని చేస్తున్నాము అనేది మనం తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్నామంటే ఒక గంట వ్యాయామం చేసినా ఒక 300 నుంచి 400 క్యాలరీస్ అయితే లాస్ అవుతాము ఆ వ్యాయామం చేసిన దాన్ని బట్టి. ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకొని వెయిట్ అనేది లాస్ అవ్వాలి. అది నా అభిప్రాయం మాత్రమే చెప్పాను, నాకు వచ్చిన తోసిన దాన్ని నేను చెప్పాను. అంటే క్యాలరీస్ అవి కరెక్ట్గా నేను క్యాలిక్యులేట్ చేశాను, ఇలా చెప్తున్నాను. ఎందుకంటే మనం అన్నీ ఒక 1 మంత్ 10 డేస్ చేస్తాము, తర్వాత మనకు నచ్చదన్నమాట. ఎందుకంటే మనం ఒక్కలమే సింగిల్గా చేయాలంటే ఇంట్లో పిల్లలకి వేరే వంట చేయాలి, హస్బెండ్కి వేరే వంట చేయాలి, మనం వేరే వండుకోవాలి, ఇవన్నీ చాలా తలనొప్పిగా ఉంటాయి అన్నమాట. ఇంట్లో పని చూసుకొని పిల్లలు చూసుకొని మళ్ళీ వెయిట్ లాస్ అవ్వడానికి వేరేగా వండుకోవాలబ్బా అని అనిపిస్తుంది. మనం తీసుకున్న ఫుడ్లోని, మనం తీసుకున్న రెగ్యులర్ ఫుడ్ గురించి నేను క్యాలరీస్ క్యాలిక్యులేట్ చేసి మీకు చెప్పాను అనమాట. ఒకవేళ తగ్గాలనుకుంటే అలా చేసామంటే తగ్గిపోతాం అన్నమాట. వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ప్రతి గంటకి ఒక 2-3 గ్లాసులు వాటర్ తీసుకున్నాం అనుకోండి, మనం పని చేసినప్పుడే ఒకేసారి వాటర్ తాగాలంటే వాంతి వచ్చినలాగా ఉంటుంది. మనం పని చేస్తున్నప్పుడే ఒక బాటిలో, ఒక గ్లాసులోనో, ఒక పెద్ద తెపాల్లోనో ఎందులోనో వాటర్ పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, కొంచెం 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 అలాగా తాగుతూ ఉండాలి. అలా తాగామనుకోండి వాటర్ తాగేలాగా ఉండదు, కడుపు ఫుల్ అవ్వదు అన్నమాట. ఎక్కువ వాటర్ తాగడం వల్ల మనకి మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అన్నీ మన యూరిన్ రూపంలో బయటకు వస్తాయి. ఎక్కువ వాటర్ తాగితే ఎక్కువ యూరిన్ కూడా వెళ్తాం. అబ్జర్వ్ చేయండి, ఎంత యూరిన్ వెళ్తామో అన్ని కొలెస్ట్రాల్ అనేవి బయటికి మనకి వస్తాయి అన్నమాట. ఎక్కువ వెయిట్ లాస్ అవుతాము. అది నా అభిప్రాయం. వెయిట్ లాస్ గురించి అయితే నేను చెప్పాను, నాకు తెలిసినంత వరకు చెప్పాను. నేను కూడా బాగా వెయిట్ అయితే గెయిన్ అయినాను, తగ్గాలి అనుకుంటున్నాను, ఎప్పుడు కూడా తగ్గడం లేదు, ఇంకా తగ్గాలి, ఇంకా ఆలోచిస్తున్నాను, ఇదే కంటిన్యూ చేయాలన్నమాట. బద్దకించామంటే బద్దకించినలాగా ఉండిపోతుంది. ఇంకా చూసారు కదా నా పని అంతా, రోజు ఇదే పని అండి. మా అనుకుంటారు ఇంట్లో ఖాళీ, సింపుల్గా ఒకే ఒక వాడు వాడేస్తారు అన్నమాట, ఖాళీగా ఉన్నావు కదా ఏం చేసావు అని. కానీ ఇలాగ లేడీస్ జెంట్స్ చూస్తే తెలుస్తుంది ఎంత పని ఉంటుందని. వంటే ఒక గంట 2 గంటలు కేటాయించుకోవాలి. కూరగాయలు కట్ చేసేటప్పుడప్పుడు కూడా ఇంకా ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. ఏదైతే చెప్పండి, లేడీస్ మాత్రం కష్టమే, చాలా కష్టము. చాలా అంటే రెండు అటు నుంచి హస్బెండ్ సైడ్ నుంచి అవనివ్వండి, ఇటు నుంచి మన సైడ్ అవనివ్వండి, ఎటు నుంచి అయినా కష్టమే. వాళ్ళు కూడా బ్యాలెన్స్ చేయాలి కదా, మనీ అది సంపాదించాలి అంటే వాళ్ళకు కూడా కష్టమే. కానీ ఇంట్లో వాళ్ళ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. సింపుల్గా కొంచెం లేడీస్ అంటే కొంచెం చీప్గా చూస్తారన్నమాట. చేసుకున్న భర్తలు కూడా, ఇంట్లో వాళ్ళు కూడా, అంటే అత్తమామలు అలాంటి వాళ్ళు కూడా కొంచెం చాలా సింపుల్గా అంటే చాలా అదొక రకంగా చూస్తే, అంటే తక్కువ చేసి చూస్తే బాధ అనిపిస్తుంది. చేసిన పనికి కొంచెమైనా సరే వాల్యూ ఇచ్చారు అనుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. సర్లే కొంచెమైనా వాల్యూ ఇచ్చారు, మన ఫ్యామిలీ కోసమే కదా కష్టపడతాము అనే ఫీలింగు థాట్స్ వాళ్ళకు వస్తాయి అన్నమాట. అదే కాకుండా ఏం చేసావులే, ఖాళీగా ఉన్నావు కదా, ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొని ఉంటావు, లేకపోతే పిల్లలకి సరిగ్గా చూసుకోవు, సరైన ఫుడ్ పెట్టవు, అలా ఇలా తిట్టారు అనుకోండి, మనకు కూడా బాధ అనిపిస్తుంది, చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇంకా ఇంట్లో పనులు అవి చేసి అలసటగా ఉన్నా ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకుందామన్నా మళ్ళీ నెక్స్ట్ పని అనేది స్టార్ట్ అయిపోతుంది. అంత కష్టం అన్నమాట. సరే ఏం చేస్తాం, ఇంటి పని అంతా ఇల్లాలే చేయాలి కదా, తప్పదు కదా. ఇంకా జాబ్ పర్సన్స్ అయితే పాపం వాళ్ళు ఎలా ఉంటారో ఎలా కష్టపడతారో నాకు తెలియదు. ఇవతల జాబ్ చేసుకుంటూ అవతల పని చేయాలంటే అదంతా ఎందుకండి, నేను వీడియో షూట్ చేస్తాను కదా, వీడియో షూట్ చేసుకొని పని చెయ్యాలి అంటే నాకు గంటలోపు అయిన పని ఒక 2 గంటలు అయిపోతుంది. అంత కష్టంగా ఉంటుందన్నమాట. వీడియో షూట్ చేసుకొని పని చేయడం కూడా చాలా కష్టం. మనం ఎన్ని యాంగిల్స్, ఇదేమి వీడియో ఇప్పుడు బిగ్ బాస్ కెమెరా లాగా మనుషులు తట్టు తిరిగి కదా కెమెరాలు, ఫోన్లోనే షూట్ చేసుకోవాలి, ఫోన్లోనే అంత మాట. ఎడిటింగ్కి అని చాలా టైం పడుతుంది. ఇది ఒక పెద్ద తలనొప్పి, కళ్ళు నొప్పులు వస్తాయండి ఇలా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, మళ్ళీ వీటి గురించి ఏ యాప్స్ వెతుక్కోవడం, మళ్ళీ కొన్ని వీడియోస్ చూడడం చాలా కష్టము. ఇది కూడా ఒక జాబ్ లాంటిదే, కానీ సక్సెస్ అనేది అంత తొందరగా రాదండి. ఒకవేళ వచ్చిందంటే డబ్బులు అయితే బాగా బల్క్గా వస్తాయి. సక్సెస్ అయ్యాము అనుకుంటే మాత్రం డబ్బు చాలా హెవీగా వస్తాయి డబ్బులు, ల్యాక్స్లో కూడా సంపాదిస్తున్నారు. వన్స్ మనం పాపులర్ అయ్యాము అనుకుంటే ఇంకా మనకి ట్రాక్లో పడిపోయినట్లే. కాకపోతే నాలాగా వీడియోస్ అప్లోడ్ చేసి ఇంకా తర్వాత ఆపేసి అప్లోడ్ చేసి ఆపిస్తే ఇలా రాదు. రెగ్యులర్గా మనం కంటిన్యూగా చేసుకోవాలన్నమాట. కంటిన్యూగా మనం వీడియోస్ అప్లోడ్ చేసుకొని మన కంటెంట్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. కష్టపడాలి, కష్టపడితే నిజంగా ఫలితం ఎప్పటికప్పుడు దక్కుతుంది. ఆ ఉద్దేశంతో మళ్ళీ కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతున్నాను. మీకు నా వీడియోస్ నచ్చాయి అనుకుంటే మరొకసారి మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే మరొకసారి అడుగుతున్నాను, లైక్ కూడా ఇవ్వండి. ఇక్కడ ఈవినింగ్ వర్షం బాగా పడింది అన్నమాట. వర్షం పడేటప్పుడు అలా షూట్ చేశాను కొంచెం. ఆడు మా చిన్నాడు కిందకి చూస్తున్నాడు. ఈవినింగ్ అయ్యేసరికి రోజు వర్షం అయితే పడుతుందండి. ఈవినింగ్ అయ్యేసరికి మాకు 3 గంటలకి 2 గంటలకి ఇలాగా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం కేటాయించినందుకు చాలా అంటే చాలా సంతోషం అండి. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. చాలా thanks.